దేవరపల్లి మండలంలో మరి ఈరోజు ఈ తామరబ్బ, మహాబలపురం సుమారుగా ఈ పన్నెండు గ్రామాలు మరి ఈరోజు సంపదతో కూడుకుని ఉంది.
తమ్ముడు ఇప్పుడు వచ్చాం కదా. ఆ, కాదు కాదు, ఇప్పుడు ఒకవేళ ఒక రోడ్డు మీద ఒక పది మంది ఉన్నారేంటి, ఒక ఫోటో వాళ్ళకి చెప్పి ప- అంటే ఫోటో తీసుకుని వెళ్ళిపోతాం.
ఈరోజు గిరిజనులంతా దీని మీద ఆధారపడి జీవనోపాధి చేస్తున్న సందర్భంలో మరి ఏదైతే ఇక్కడ ఉన్న నాయకులు వాళ్ళ యొక్క స్వార్థాలకి అనుకూలంగా ఇక్కడ హైడ్రా పవర్ పవర్ ప్రాజెక్ట్ అనేది నిర్మాణం చేపట్టి గిరిజనుల తాలూకు పట్టుకొట్టాలని ఒక ఆలోచనతో ఉన్నారు.
ఇంకో ఇక్కడ ఉన్నాం బలిపురంలో, వచ్చేస్తాం. ఓకే.
ఈ దుర్మార్గమైన చర్య ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ చుట్టుపక్కలంతా జీడి మామిడి తోటలతో పూర్తిగా వృక్ష సంపదతో ఉంది. ఈ వృక్ష సంపదను పూర్తిగా చంపాలన్న ఒక ఆలోచనతోనే ఈరోజు ప్రభుత్వం పూనుకుంటా ఉంది. ఇదేమైనా సరైన చర్య? గిరిజనులకి ఆశ్రయం కల్పించవలసిన ఈ ప్రభుత్వాన్ని ఈరోజు తీసుకుని ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనకాపల్లి జిల్లా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కామ్రేడ్స్, ఈరోజు దేవరపల్లి ప్రాంతంలో తామరబ్బ, బలిపురం వివిధ గ్రామాలు సుమారు పద్దెనిమిది గ్రామాల ప్రాంతంలో మరి పవర్ ప్లాంటేషన్ అనేటువంటిది అదానీ కంపెనీలు నిర్మిస్తూ ఉన్నారు.
చెయ్యడు.
మరి దీనివలన పద్దెనిమిది గ్రామాల యొక్క ప్రజల యొక్క భూములన్నీ కూడా మరి వారు స్వాధీనం చేసుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ కనపడుతూ ఉన్నాయి. మరి వారి యొక్క ముఖ్యంగా గిరిజనులు గిరిజనుల యొక్క జీవన పరిస్థితులన్నీ కూడా సతమతం అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈవేళ CPI అనకాపల్లి జిల్లా బృందం ఈవేళ పర్యటనకు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అంతా పరిశీలన చేసి, అలాగే పద్దెనిమిది గ్రామాల యొక్క ప్రజలతో సమావేశమై వాళ్ళకు జరుగుతున్నటువంటి నష్టాన్ని మరి ఏ విధంగా మరి ప్రభుత్వం ప్రభుత్వానికి తెలియజేసి వాళ్ళ నష్టాన్ని కోల్పోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అంతేకాకుండా ఈ పవర్ ప్లాంటేషన్ కట్టడం ద్వారా ఈ నీరుని స్టోరేజ్ చేయడం వల్ల పక్కనే ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి రైవాడ డ్యామ్ పూర్తిగా విరివీరమైపోయేటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల డ్యామ్ కింద ఉన్నటువంటి రైతులందరికీ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ హైడ్రో పవర్ ప్లాంటేషన్ ఖచ్చితంగా ఆపాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.